అదే
అందరికీ నమస్కారం. ఇతను mister Pavan,
mister Sai.
ఈరోజు మన ప్రయాణం గురవాయిగూడెంలోని మద్ది ఆంజనేయ స్వామి టెంపుల్కి మరియు జీలకర్రగూడెంలోని వేల సంవత్సరాల చరిత్ర కలిగిన బుద్ధిస్ట్ కేవ్స్కి.
Let's start our journey.
ఎంతవరకు ఎందుకొరకు ఇంత పరుగు అని అడక్కు, గమనమే నీ గమ్యమైతే బాటలోనే బ్రతుకు దొరుకు, ప్రశ్నలోనే బదులు ఉందే గుర్తుపట్టే గుండె నడుగు. ప్రపంచం నీలో ఉన్నదని చెప్పేదాకా ఆ నిజం తెలుసుకోవా, తెలిస్తే ప్రతి చోట నిన్ను నువ్వే కలుసుకొని పలకరించుకోవా.
ప్రస్తుతం మనం గర్భగుడి బయట వాతావరణాన్ని చూస్తున్నాం. బయట వాతావరణం ఇలా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా రకాలైన మొక్కల్ని పెంచుతున్నారు ఆలయ ప్రాంగణంలో. మీరు ఇప్పుడు చూస్తున్నారు ఇవి.
అలాగే ఈ ఆలయ ప్రాంగణంలో హోమ వాతావరణం కూడా మనం ఆస్వాదించవచ్చు.
ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం ఈ గో సంరక్షణని గమనించవచ్చు.
బుజ్జి లేకపోతే బుజ్జి లేకదూడ
హాయ్ ఫ్రెండ్స్, మనం మద్ది ఆంజనేయ స్వామి దేవాలయ చరిత్రని తెలుసుకుందాం. ఈ ఆలయ చరిత్ర మూడు యుగాలుగా ఉందని స్థల పురాణం చెప్తుంది. అది మొదటిది త్రేతాయుగం, రెండు ద్వాపరయుగం, మూడు కలియుగం. త్రేతాయుగంలో మధ్వాసురుడు అనే రాక్షసుడు రావణుని దగ్గర పనిచేసేవాడు. లంకా యుద్ధంలో అతను హనుమంతునితో యుద్ధం చేయలేక మరణించాడు. రెండవదైన ద్వాపర యుగంలో అతను కౌరవుల పక్షాన పోరాడడం కొనసాగించాడు. అప్పుడు పాండవుడైన అర్జునుడు రథంపై ఉన్న హనుమంతుని జెండాని చూసి యుద్ధం చేయలేక వెళ్ళిపోయాడు. ఇప్పుడు మూడోదైన కలియుగంలో
మధుడుగా
మధ్వుడిగా పుట్టి ఎర్రకాలువ నది ఒడ్డున తపస్సు చేసేవాడు. ఒకరోజు అతను నదిలో పడిపోగా సాగాడు. అప్పుడు ఒక కోతి వచ్చి అతను రక్షించింది. ఆ కోతి ఎవరో కాదు హనుమంతుడిని అతను తెలుసుకొని అతనికి నమస్కరించాడు. అప్పుడు హనుమంతుడు ఆ మధ్వుడికి ఒక వరం ఇచ్చాడు, నేను ఈ మద్ది చెట్టు కిందే కొలువై ఉంటాను అని. అప్పటి నుంచి ఈ ఆలయం మద్ది ఆంజనేయ స్వామి దేవాలయంగా చరిత్రకు ఎక్కింది.
ఈ మద్ది ఆంజనేయ స్వామి దేవాలయము ముందుగా పదకొండు వందల అరవై ఆరో సంవత్సరంలో నిర్మించారు. ఇక్కడ హనుమంతులు వారు ఒక చేతితో ఫలాన్ని పట్టుకొని మరో చేతితో గదను పట్టుకొని భక్తులకు దర్శనమిస్తూ ఉంటారు.